Smart sound.
సలహాలు తీసుకోవడానికి మేము ఎందుకు ఆయన తీసుకున్నామంటే, ప్రశాంత్ కిషోర్ గారు గతంలో నరేంద్ర మోడీ గారికి బీహార్లో తీసుకున్న రాష్ట్ర మాజీ మంత్రి, రాష్ట్ర మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొణతాల రామకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఈ తొమ్మిది అంశాల మీద మరి ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి బ్రాండ్ అంబాసిడర్గా బహుశా రామకృష్ణ గారు నియమించారేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీలో చేరకుండా తెలుగుదేశం పార్టీ ప్రమోట్ చేయడానికి ఆలోచించే విధంగా ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉన్నాం. పట్టిసీమతో పాటు కుటుంబంతో పాటు దండగా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు, ఇరిగేషన్ ఇంజనీర్లు అందరూ కూడా చెప్తారు. కేవలం ఆ రెండు ప్రాజెక్టులు లంచాల కోసం, అవినీతి కోసం మాత్రమే చేపట్టరనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంచనాలు దాదాపు నాలుగు వందల శాతం, ఐదు వందల శాతం పాటు పెంచి ఆ యొక్క ప్రాజెక్టులు నిర్మాణం చేస్తే అవి కేవలం టెంపరీ ప్రాజెక్ట్స్, కేవలం ఒక సంవత్సరానికి కాలానికి మాత్రమే పరిమితం అయ్యేటటువంటి ప్రాజెక్టులు ఆ రెండు కూడా. రెండు వేల పద్దెనిమిది పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే ఏ విధంగా విద్యుత్ బకాయిలు రద్దు చేయడంతో పాటు ఉచిత విద్యుత్ ఇచ్చారో ఈ వేళకి అదే పద్ధతిలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో కూడా కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నాడు రాజశేఖర రెడ్డి గారు వేసిన అడుగులన్నింటిలో కూడా ఆనాడు చంద్రబాబు ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వాలంటే ఎవరైనా చచ్చిపోతే కొత్తగా పెన్షన్ ఇచ్చేవారు. కానీ రాజశేఖర రెడ్డి గారు శాచురేషన్ పాయింట్లో అర్హులైన జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీ లేదన్న మాట మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని ఎదిరించి ఈవేళ పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీ ఉంది కాబట్టే ప్రత్యేక హోదా మీద ఈ రోజు కూడా పోరాటం చేస్తారు. ప్రత్యేక హోదా సాధించే వరకు కూడా పోరాటం చేస్తున్న విషయాన్ని మేము తెలు అర్థం చేసుకోవాల్సిందిగా కొణతాల రామకృష్ణ కోరుతున్నాం. మీలాగా పేపర్కి ఏదో ఉత్తుత్తి పర్యటనలు చేసి ఏదో జరిగిపోతే మేము చేసామని చెప్పుకునేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాట ఫలితంగానే ఈ మాత్రం కూడా చంద్రబాబు నాయుడు అరకొర రైతు రుణమాఫీ, అరకొర డ్వాక్రా సంఘాలకి డబ్బులు వేయడం, అరకొర పోలవరం ప్రాజెక్టుకి పనులు ప్రారంభించడం తప్ప రాజశేఖర ప్రభుత్వ హయాంలో చేసినట్టు కార్యక్రమాలు చేయలేదనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక శక్తులన్నీ కూడా ఇవాళ మూకుమ్మడిగా దాడి చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి పై బురదల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సూర్యుడి ముందు మీ కుప్పిగంతులు పనికిరావని విషయాన్ని, నూలు పురుగులు పనికిరావని విషయాన్ని ఏ విధంగా మనం చూస్తున్నాం, మలమల మాడిపోతారో అదేవిధంగా ఇవాళ కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు ఎన్ని ప్రకటనలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళిపోయింది, వాడవాడలోకి వెళ్తుంది. అన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు, నవోదయం నవ వసంతం ఈ రాష్ట్రానికి వస్తున్న విషయాన్ని ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించే ముందు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రచారం చేస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.